హాయ్ పిల్లలు మరియు పెద్దలు, మీరు అంత బాగున్నారా? Proverbs 22:6 Train up a child in the way he should go, and when he is old, he will not depart from it. బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. Matthew 19:14 But Jesus said, Suffer little children, and forbid them not to come unto me, for of such is the kingdom of heaven. ఆయన శిష్యులు తీసుకొనివచ్చిన వారిని గద్దింపగా యేసుచిన్న పిల్లలను అటంకపరచక వారిని నా యొద్దకు రానియుడి. John 3:16 For God so loved the world, that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish, but have everlasting life. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా లేక జనిలైక కుమరుడుగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.